Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక ఎమ్మీ చేపల పులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. చేపల పులుసుని కనుక ఇలా చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. చేపల పులుసు అనేది నీసు వాసన లేకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను, చూసేయండి. చేపల పులుసుకు ఒక స్పెషల్ మసాలా ఉంటుందండి. ఆ మసాలా వేసి మనం ఇలా చేపల పులుసు చేసుకున్నాం అనుకోండి, ఎంత కమ్మగా ఉంటుందంటే అసలుకి చేపల పులుసు ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడేటట్టు ఉంటుందండి. ఈ పులుసుని అన్నంలో కలుపుకొని ఈ ముక్కలు నంచుకొని తింటుంటే, అదేనండి చేప ముక్కలు అన్నంలో నంచుకొని తింటుంటే దాని టేస్టే వేరండి. చేపల పులుసు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. ఇప్పుడు నేను చెప్పే స్టైల్ మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి. చాలామంది పెద్ద ప్రాసెస్లో చూపిస్తారు, కానీ ఈజీ ప్రాసెస్లో ఎంతో కమ్మగా చేపల పులుసు చేసుకొని వేడివేడిగా అన్నం పెట్టుకోండి, దాంట్లో ఈ చేపల పులుసు పోసుకొని ఇక మంచిగా అన్నం కలుపుకొని తింటుంటే అబ్బా, ఇక వేరే ఏ కూర కూడా అవసరం లేదురా బాబు అనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్గా ఉంటుందండి చేపల పులుసు. ఎప్పుడైనా సరే అండి వేడి వేడిగా తిన్నదానికంటే కూడా తెల్లారి తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా ఎమ్మీగా చేపల పులుసు చేసుకోవడం ఇప్పుడు ఎలాగో చూసేద్దామా. అందుకోసం మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఆనియన్స్ని ఇలా మధ్యలో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఆనియన్స్ని పెద్ద సైజుగా ఉన్న ఆనియన్స్ని ఇలా గ్యాస్ మీద కాల్చుకోవాలి. ఇలా చేపల పులుసు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ మసాలా మాత్రం కంపల్సరీ మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. చేపల పులుసులో ఈ మసాలా వేసి వండడం వల్ల చేపల పులుసు టేస్టే మారిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంత టేస్టీగా రావాలంటే చేపల పులుసు మనం ఆనియన్స్ అనేవి మంచిగా కాల్చుకోవాలి గ్యాస్ మీద. ఇలా కాల్చుకున్న తర్వాత గ్యాస్ మీద అదే చిన్న మూకుడు పెట్టుకొని దాంట్లో జీలకర్ర అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇవన్నీ చల్లారిన తర్వాత ముందుగా ధనియాలు అలాగే మెంతుల్ని మంచి పౌడర్ లాగా చేసుకోండి. అలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాల్చి పెట్టుకున్న ఆనియన్స్ కూడా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా ఇలా అన్నిటిని మెత్తగా రుబ్బుకోండి. రుబ్బుకున్న మనం ఈ మసాలాని పక్కకు పెట్టుకొని ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాం. అందుకోసం గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేయండి. మనం నాన్ వెజ్ కర్రీ కానీ ఇలా ఫిష్ కర్రీ కానీ చేసినప్పుడు మనకు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేయకపోయినాం అనుకోండి నీసు వాసన వస్తుంది. అందుకోసం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి కొంచెం ఆయిల్ ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ కూడా మంచిగా ఆయిల్ ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారనుకోండి చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు అనేది ఇలా పీసుకొని చింతపండు పులుసు కూడా అందులో పోసుకోండి తాలింపులో. చూస్తున్నారుగా, చింతపండు పులుసు అనేది కొంచెం మనం చిక్కగానే పోసుకోవాలండి, మరి వాటర్ వాటర్గా చేసుకోవద్దు. పులుసు అనేది 1-2 సార్లు ఇలా పీసుకి పోసుకుంటే సరిపోతుంది. మనం మరీ ఎక్కువగా పులుసు పోసుకున్నాం అనుకోండి మరీ వాటర్ వాటర్గా అయిపోతుంది పులుసు అనేది. అందుకోసమే కొంచెం తక్కువనే పులుసు పోసుకోండి. అది కూడా మన పులుపు తగ్గట్టు, చింతపండు కొన్ని పుల్లగా ఉంటాయి కదండి, దాని తగ్గట్టు చూసుకొని పోసుకోండి. ఇలా చింతపండు పులుసు కూడా పోసిన తర్వాత మనం రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇంత మనం పులుసు కూరలు కానీ ఏదైనా మనం చేపల కూర కానీ వండుకున్నప్పుడు ఇలా రాళ్ళుప్పు వేయడం వల్ల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకోసమే మీ దగ్గర రాళ్ళుప్పు ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి, లేకపోతే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు.
ఇలా ఉప్పు వేసిన తర్వాత అలాగే కారం కూడా వేసుకోండి. మనం ఇలా చింతపండు పులుసు వేసుకున్నప్పుడు కారం ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. పులుసు కూరలలో దేంట్లోనైనా సరే అండి కారం ఉప్పు అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకు కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందులోనూ ఈ చేపల పులుసులో కొంచెం ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఉప్పు కారం కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మంచిగా మరగనివ్వండి. పులుసు అనేది కొంచెం మరిగిన తర్వాత ఇందాక మనం రుబ్బి పెట్టుకున్న మన మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోండి. చూస్తున్నారుగా, ఇలా మసాలా పేస్ట్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని పులుసుని మంచిగా మరగబెట్టండి. పులుసు అనేది ఎంత చిక్కగా మరిగిపోతే మనకు చేపల పులుసు అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే పులుసుని బాగా మరగబెట్టండి. మనం గ్యాస్ అనేది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ మంచిగా మరగబెట్టాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి మరగబెట్టొద్దండి. పులుసు అనేది ఎప్పుడైనా సరే మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మరగబెట్టాలి పులుసుని. ఇలా పులుసు అనేది సగం మరిగిపోయిన తర్వాత అందులో పచ్చి ధనియాల పొడి అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. ఇలా పచ్చి ధనియాల పొడి గరం మసాలా వేసిన తర్వాత మళ్ళీ కలుపుకోండి. మళ్ళీ కలిపి పులుసు అనేది కొద్దిగా చిక్కబడేంత వరకు మసలు పెట్టుకోవాలండి. చూస్తున్నారుగా, ఇప్పుడు అనేది పులుసు కొంచెం చిక్కగానే అయింది. ఇంకా కొద్దిగా చిక్కగా అయితే మనకు ఈ చేపల పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఇంకా కొద్దిగా చిక్కగా అయ్యేంత వరకు మరగబెట్టుకుంటే మనకి ఈ చేపల పులుసు అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పులుసు చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి మన చేపల పులుసు అనేది టేస్ట్. అందుకోసమే ఈ పులుసుని మనం ఎంత బాగా చేసుకుంటే మనకు చేపల పులుసు అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా మనకు పులుసు అనేది బాగా చిక్కగా మరిగిపోయిన తర్వాత ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు అనేవి అందులో వేసుకోవాలి. చూస్తున్నాగా మనం చేప ముక్కలు ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ ఇలా మనం నీట్గా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని ఈ పులుసులో వేసుకొని మంచిగా కలుపుకోండి. చేప ముక్కలన్నీ కూడా ఆ పులుసులో మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి, చేప ముక్కలన్నీ కూడా పులుసులో మంచిగా మగ్గిపోతాయి అనమాట, ఉడికిపోతాయి. అదేనండి, పులుసు అంతా కూడా చేప ముక్కలకు పట్టేసి మన చేపల ముక్కలు అనేవి మంచిగా టేస్టీగా తయారైపోతాయి. ముక్క చెదిరిపోకుండా మళ్ళీ మనం ముక్కల్ని ఇలా మంచిగా గిన్నెతో సహా ఇలా ఊపుకుంటూ కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరేనండి, మనం చేపలు అనేవి ఇలా పులుసులో వేసిన తర్వాత మనం గంటెతో అటు ఇటు మనం కూర కలిపినట్టు కలపొద్దు. కలపకుండా మనం ఇలా సైడ్లకు గిన్నెని ఇలా మనం పట్టుకొని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకుంటే చేప ముక్కలన్నీ కూడా మంచిగా పులుసులో కలిసిపోయి మంచిగా ఉడికిపోతాయి అనమాట. మనం గంటె పెట్టి అటు ఇటు కలిపామనుకోండి, ముక్క అనేది చెదిరిపోయి పాడైపోతుంది అనమాట. చేప ముక్కలు కొంచెం డెలికేట్గా ఉంటాయండి, తొందరగా ఉడికిపోతాయి. సో మనం చేప ముక్కలు అనేవి ఇలా పులుసులో వేసిన తర్వాత గంట అనేది మనం మామూలుగా ఇలా పై పైన అనడానికే పెట్టుకోవాలి, కానీ మనం ఇలా కలపడానికైతే అసలు పెట్టొద్దండి. చేప ముక్కల్ని మనం మామూలుగా ఇలా మామూలు ముక్కల్ని ఇలా ఇలా అని మనం కలుపుకోవచ్చు, కానీ మనం కూర కలిపినట్టు మాత్రం అస్సలు కలపొద్దు. మనం కలపాలి అనుకుంటే మాత్రం గిన్నెతోని ఇలా మనం మామూలుగా ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాల్సిందే. అలా కాకుండా మాత్రం మన స్పూన్తో మాత్రం అస్సలు కలపొద్దండి. చూస్తున్నారుగా, ముక్క అనేది మంచిగా ఉడికిపోతుంది. చేప ముక్కలు అనేవి ఒక 15 to 10 minutes అయినా మనం మంచిగా పులుసులో ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తేనే నీసు వాసన లేకుండా ఉంటుంది చేపల పులుసు. అలాగే మనకు చేప ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఆ పులుసులోకి మంచి పులుసులు మంచిగా ఉడికిపోయి పులుసు అంతా కూడా ఈ చేప ముక్కలకు మంచిగా పట్టేసి మన చేపల పులుసు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మనకు ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసేంత వరకు మనం మంచిగా ఉడికించుకోవాలి. మనం 10 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకు 10 మినిట్స్లోనే మంచిగా ఆ పులుసులో మంచిగా ఉడికిపోతాయి చేప పీసులు అనేవి. చూస్తున్నాగా చేప ముక్కలన్నీ మంచిగా ఆ పులుసులో బాగా ఉడికిపోయి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసింది. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం వేడి వేడిగా ఉన్నప్పుడు చేపల పులుసుని మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ మనకు మంచిగా ఉడుకుతూనే ఉంటుంది చేపల పులుసు అనేది. ఇలా మంచిగా వేడివేడిగా ఉన్న చేపల పులుసుని మనం మంచిగా వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత టేస్ట్ ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేశారనుకోండి అస్సలు వదిలిపెట్టండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. కాబట్టి పులుసుతోనే మనం ఎక్కువ తినేస్తాము, అంత టేస్ట్ ఉంటుంది పులుసు అనేది. మనం వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చేపల పులుసు నెక్స్ట్ డే పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. చేపల పులుసు చేసినప్పుడు ఎప్పుడైనా సరే అండి వేడి వేడిగా తిన్నదానికంటే నెక్స్ట్ డే తింటే దాని టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. మీలో ఎంతమందికి చేప పులుసు చేసుకున్నప్పుడు దాంట్లో తలకాయ ఇష్టమో కింద కామెంట్ చేయండి. చేప ముక్కలు కూడా కొంచెం కూడా పాడవకుండా ఎంత బాగా వచ్చాయో చూస్తున్నారుగా. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.